హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి మరో కొత్త ప్రాపర్టీతో రాబోతున్నాను. చాలా తక్కువ ధరలో పొలాలు అమ్మకానికైతే ఉన్నాయి. అది ఎక్కడ అనుకుంటున్నారా? మన ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి టు పామూరు రోడ్ నుంచి జస్ట్ 25 కిలోమీటర్ డిస్టెన్స్లో 4 ఎకరాల పొలం, ఎకరా 7,50,000 చెప్తున్నారు. ఈ 4 ఎకరాల్లో 2 ఎకరాల్లో బత్తాయి మొక్కలు వేస్తున్నారు. 2 ఎకరాలు ఎంటీ ల్యాండ్గా ఉందండి. మొక్కలకు కూడా 18 సంవత్సరాలు అవుతుంది వేసి కూడా. సో పొలం విషయానికి వస్తే మిక్సెడ్ సాయిల్ ల్యాండ్. ఇది అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. సో పొలంలో 2 బోర్లు ఉన్నాయి. చుట్టూ ఫెన్సింగ్ కూడా వేస్తున్నారు. వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. Clear title and registration property. ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మెయిన్ తార్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ 4 ఎకరాల పొలం అయితే ఉంటుంది. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.